Avira Women's Day special offer fifty percent off on I U I I V F valid till eighth March.
ఇది రాజకీయం, ఏపీ రాజకీయం. ఎక్కడ ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేం. అందులోనూ ఎలక్షన్ టైం, పార్టీలు టికెట్లు ప్రకటిస్తున్న వేళ ఎవరు పార్టీలో ఉంటారో ఎవరు గోడ దూకుతారో అంతు చిక్కడం లేదు. రాత్రికి రాత్రే కండువాలు మారుతున్నాయి, జెండా రంగు మారుతోంది. తాజాగా రాష్ట్ర రాజకీయాల్లో మరో ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. భర్త ఉన్న పార్టీని భార్య వీడి వేరే పార్టీలో చేరారు. విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గంలో ఊహించిందే జరిగింది. వైసీపీ నాయకుడు ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు భార్య టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఇక్కడ టికెట్ కడుబండి శ్రీనివాస్కి కేటాయించడంతో రఘురాజు తీవ్ర అసంతృప్తిలో ఉన్నారు. ఈ క్రమంలో ఆయన భార్య నూట యాభై కార్యకర్తలతో అమరావతి వెళ్లి లోకేష్ సమక్షంలో పసుపు కండువా కప్పుకున్నారు. ఎస్కోట నియోజకవర్గంలో గత కొన్నేళ్లుగా జరిగిన వైసీపీ అంతర్గత పోరు కొనసాగుతోంది. గజపతి నగరం నుంచి వలస వచ్చిన కడుబండి శ్రీనివాసరావు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపొందారు. ఆ ఎన్నికల్లో శ్రీనివాస్కు నలభై వేలకు పైగా భారీ మెజార్టీ దక్కింది. సీఎం జగన్మోహన్ రెడ్డి చరిష్మాతో పాటు local Y C P leader Indukuri Raghuraju fame కూడా కలిసొచ్చింది అనేది వైసీపీ శ్రేణుల్లో వర్గం మాట. దీంతో రఘురామరాజుకు ప్రాధాన్యతనిచ్చి సీఎం జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్సీ పదవిని కూడా ఇచ్చారు. అయితే ఇక అప్పటి నుంచి నియోజకవర్గం వైసీపీలో అంతర్గత కుమ్ములాటలు మొదలయ్యాయి. ఇక్కడ Y C P party M L A Kadubandi, M L C Indukuri వర్గంలా రెండుగా చీలిపోయింది. ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు తనకంటూ సొంత క్యాడర్ను ఏర్పాటు చేసుకునేందుకు పార్టీలో గ్రూపులను ప్రోత్సహిస్తున్నారని, పార్టీ బలోపేతానికి కృషి చేసిన స్థానిక నేతల్ని పక్కన పెట్టేసి సొంత రాజకీయాలను నెరుపుతున్నారన్న అభిప్రాయం రఘురాజు వర్గం నేతల్లో వర్గ విభేదాలకు దారితీసింది. దాంతో కడుబండి వద్దు, జగన్ ముద్దు అనే నినాదం గ్రామ గ్రామానికి రఘురాజు వర్గం తీసుకెళ్లింది. వీరి విభేదాల పంచాయతీ మంత్రి బొత్స, జిల్లా party president Chinna Srinu, regional coordinator Y V Subbareddy దగ్గరకు వెళ్లినా రాజీ కుదరలేదు. టికెట్ కోసం ఇరువురు ప్రయత్నించగా చివరికి కడుబండి శ్రీనివాస్కే సీఎం జగన్ ఆశీస్సులు దక్కాయి. దీంతో రఘురాజు నైరాశ్యంలో కూరుకుపోయారు. లోపల రగిలిపోతున్నారు. పార్టీ మారేందుకు కూడా సిద్ధమైపోయారని టాక్. ఈ నేపథ్యంలో ముందుగా తన భార్య వైఎస్ ఎంపీపీ సుధారాణి అనుచర వర్గాన్ని టీడీపీలోకి పంపి కొత్త రాజకీయానికి తెరలేపారు. భర్త రఘురాజుకు టికెట్ దక్కకపోవడంతో ఆయన సతీమణి ఎస్కోట వైఎస్ ఎంపీపీ ఇందుకూరి సుధారాణి అమరావతి వైపు చూశారు. నియోజకవర్గంలోని ఐదు మండలాలకు చెందిన పదిహేడు మంది ఎంపీటీసీలు, పదిహేను మంది సర్పంచ్లు, ఐదుగురు వైసీపీ మండల కన్వీనర్లతో కలిపి సుమారు నూట యాభై మంది వైసీపీ నాయకులు, శ్రేణులు పది కార్లు, ఒక బస్సులో ఆదివారం అమరావతి బయలుదేరి వెళ్లారు. సోమవారం టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. త్వరలోనే ఇందుకూరు రఘురాజు కూడా వైసీపీకి గుడ్ బై చెప్తారు అన్న చర్చ జరుగుతోంది. ఇక తాజా పరిణామాలతో శృంగవరపు కోటలో ఏం జరుగుతుందో అన్న ఆసక్తి నెలకొంది.